The best Telugu literature గురించి మీరు చేస్తున్నారు. తెలుగు కవిత్వం, తెలుగులో ఉన్నది గొప్ప కవిత్వం, బెస్ట్ పోయిటరీ అంటారు కదా, దా దాని గురించి ఏమైనా తెలుగు వాళ్ళకి దాని గురించి ఏమైనా ఐడియా, దృష్టి ఉందా?
తెలుగు వాళ్ళకి సార్. ఇప్పుడు కవిత్వానికి మనం ఇప్పుడు ఇవాళ మనం స్కాన్ చేసి ప్రిజర్వ్ చేస్తున్నటువంటి వాటిల్లో ఈ డిజిటీకరణ విషయంలో అది వచనమా, లేకపోతే రాతప్రత, లేకపోతే ఒక శాసనమా, లేకపోతే ఒక బొమ్మ, అడ్వర్టైజ్మెంట్ ఇందాక మీతో అన్నట్టుగా అనేది చూడమండి.
అడ్వర్టైజ్మెంటా?
ప్రతిదీ కూడా మా ఉద్దేశంలో ఏదో ఒక వివరము, ఏదో ఒక జ్ఞానము వచ్చే తరాల వాళ్ళకి ఇస్తుంది. ఇలా ఉన్నందువల్ల మా లెక్క ఏంటంటే manasu foundation యాక్టివిటీలో ఉత్త వచనానికో కవిత్వానికో ఒక రకమైన పెద్దపీట వేయటం అనేది జరగదు. ఏది ఉంటే దాన్ని మనం డిజిటీకరణ చేసి వచ్చే తరాల కోసం దాచిపెడతాం.
ఓకే.
వాటిని ఇప్పుడు క్లాసిఫై కూడా చేయాలి మీరు అన్నట్టుగా. అప్పుడు ఏమిటవుతుందంటేనండి, ఏది కవిత్వము ఏది లైబ్రరీ క్లాసిఫికేషన్ లాగా తయారవుతుంది. అది అయినప్పుడు కూడా దాని యాక్సెస్ విషయంలోనే ఇబ్బంది వస్తుంది.
అవును,
కానీ ఉన్న కవిత్వం అంతా చేయాలి మా మా లెక్క ప్రకారం, ఉన్న వచనం అంతా చేయాలి.
అదే అదే.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ శాసనాలండి. శాసనాల నకళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఎప్పటి నుంచో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేస్తున్నారు.
ఓకే.
వాటిని ఏం చేస్తారంటే ఒక రకమైన ట్రేలలో పెట్టి ప్రిజర్వ్ చేస్తారు. అవన్నీ ఇప్పుడు పాతవన్నీ చిన్నగా శిథిలమైపోతున్నాయి. సో ఒక రెండు సంవత్సరాల నుంచి ఈ చర్చ జరుగుతూ, మూడేళ్ల నుంచి వరకు జరుగుతుంటే సాయి గారు మేము కలిసి ఒక కొత్త మిషనే డెవలప్ చేసాం ఈ శాసనాల నకళ్ళు కాపీ చేయడానికి. అది కంప్లీట్ చేసి మొన్న ఆగస్టులో, పోయిన సంవత్సరం ఆగస్టులో మొదలుపెట్టి
అంటే it is just a copier అండి?
సపరేట్ కాపీ డిజైన్ చేసుకున్నాం మాకు మేమే.
ఓకే.
ఎందుకంటే అవి ఇంపోర్టెడ్ అయితే నాలుగైదు లక్ష కోట్లు అవుతాయి, ప్లస్ అది ఏదైనా చిన్న రిపేర్ వచ్చినా కూడా మనం ఇబ్బంది పడాలి.
ఓకే.
మాదంతా జుగాడ్ అంటాం అనమాట. మూడు లక్షల లోపల అయిపోయింది అది.
ఓకే ఓకే
దాంతో ఇప్పుడు Telangana మ్యూజియంలో ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ శాసనాలు స్కాన్ చేసేసాము. ఆంధ్ర వాళ్ళు అడిగారు, వాళ్ళతోటి జరుగుతుంది, అది కూడా అయిపోతుంది.
ఓకే.
తర్వాత తెలుగుకు సంబంధించిన శాసనాలు ఓన్లీ సెంట్రల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మైసూర్లో ఉన్నాయి. అవి తీసేస్తే మొత్తం కలిపి కూడా మీకు ఇరవై వేలు ఉండవండి తెలుగుకు సంబంధించినవి.
Okay.
సో ఇప్పుడు ఒకసారి అయిపోయిన తర్వాత దొరకపోవచ్చు.